మాట్లాడు.
ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన పిడుగురాళ్ళ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ గారైన మన పిడుగురాళ్ళ జూనియర్ సివిల్ జడ్జి గారు మురళీ గంగాధర్ గారికి స్టేజీని అలంకరించడానికి కోరుతున్నాం. తర్వాత మన పిడుగురాళ్ళ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైన కుమారస్వామి గారిని స్టేజీని అలంకరించడానికి కోరుతున్నాం. తర్వాత మన పిడుగురాళ్ళ సీనియర్ న్యాయవాది అయిన చెన్నై గారిని స్టేజీని అలంకరించడానికి కోరుతున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ఎమ్మెల్సీ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఈ యొక్క మోటార్ వెహికల్ గురించి మన పెద్దలు వివరించి చెప్తారు. దానికి అనుసరించి మీరు నడుచుకుంటారని ఆశిస్తూ మాట్లాడుతూ కోరుతున్నాం.
గౌరవనీయులైన పిడుగురాళ్ళ జూనియర్ సివిల్ జడ్జి గారికి, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కుమారస్వామి గారికి, వేదికను అలంకరించిన న్యాయ మిత్రులకు మరియు కక్షిదారులకు నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మోటార్ వెహికల్స్ లైసెన్స్ ఆ చట్టాన్ని గురించి చెప్పాల్సిందిగా హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇది చాలా ఇబ్బంది, ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఈ యొక్క డ్రైవింగ్ లైసెన్సులు కానీ, డ్రైవర్స్ కానీ, ప్రమాదాలు కానీ, రోడ్డు ప్రమాదాలు మీరు చూస్తూనే ఉంటారు. ఇక్కడ నుంచి మనం ఇంటికి పోయేలోపే మన కళ్ళ ముందే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వీటికి కారణాలు ఏమిటి? వీటికి ప్రధానమైన కారణాలు ఏమిటంటే ఆ వెహికల్ నడిపేటువంటి వ్యక్తికి ఈ యొక్క డ్రైవింగ్ మీద సరైనటువంటి అవగాహన లేకపోవటం, అంతేకాకుండా ఆ డ్రైవింగ్కి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియకపోవటం, అంతేకాకుండా అతనికి సరైనటువంటి లైసెన్స్ లేకపోవటం. అసలు ముఖ్యంగా ఈరోజు ఒక్కసారి పిడుగురాళ్ళ టౌన్ వరకే తీసుకున్నా కనీసం ఒక 500 వెహికల్స్ని కనుక మనం చెక్ చేసి 500 మంది డ్రైవర్ని కనుక వెరిఫై చేసినట్లయితే వాళ్ళల్లో కనీసం 80 మందికి డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళే ఉన్నారు. అంటే సుమారు 400 మంది దాకా, 400-450 మంది దాకా డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి వెహికల్స్ నడుపుతున్నారు. దానివల్ల ఎన్నో ప్రాణాలు పోతూ ఉన్నాయి, ఎన్నో కుటుంబాలు రోడ్ల మీద కూడా పడతా ఉన్నారు. ముఖ్యంగా కారణం ఏమిటంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ప్రమాద బీమా ఉంటుంది, ప్రతి వెహికల్కి ఉంటుంది. ప్రమాద బీమా రావాలంటే ఖచ్చితంగా డ్రైవర్కి వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అది లేనప్పుడు ఆ చనిపోయినటువంటి వ్యక్తికి ఎటువంటి నష్టపరిహారం కోర్టుల ద్వారా ఇవ్వడానికి కుదరదు. బేసికల్గా అందుకని మనం ప్రతి ఒక్కళ్ళకి వెహికల్ నడిపే ప్రతి మనిషికి కూడా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాల్సిన ఆవశ్యకతను గురించి తెలియజేసి మనం వాళ్ళని ఎన్లైట్ చేసి అవసరమైతే బ్రేక్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి మన మండల లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి కొన్ని రిక్విజేషన్స్ పంపి ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించడానికి మన పిడుగురాళ్ళ బార్ అసోసియేషన్ అధ్యక్షులు కానీ వాళ్ళ ఎగ్జిక్యూటివ్ కమిటీ కానీ కొంత కృషి చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
వేదికను అలంకరించిన మన పిడుగురాళ్ళ జూనియర్ సివిల్ జడ్జి గారికి మరియు సీనియర్ లాయర్ అయినటువంటి దారా చెన్నయ్య గారికి మరియు తోటి న్యాయవాదులకి, కక్షిదారులకు, ఈరోజు హైకోర్టు వారి యొక్క ఉత్తర్వులను అనుసరించి ఈ మోటార్ యాక్సిడెంట్కి సంబంధించి జరిగిన ఈ మీటింగ్లో పెద్దలు చెప్పినట్టు, చెన్నయ్య గారు చెప్పినట్టు వాటితో పాటు ఇంకా ఎక్కువగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. తర్వాత ఈ డ్రింకింగ్ చేసేసి అలా డ్రైవింగ్ చేయొద్దు. తర్వాత బాగా నిద్రపోతున్నప్పుడు కూడా మనం డ్రైవింగ్ ఆపుకొని చేసుకోవడం బెస్ట్. తర్వాత ట్రాఫిక్ రూల్స్ ఫాలో కావాలి. అంతేగాని ఎట్ట పడితే అట్ట నడపడం, అలా చేయటం, వెనక ముందు చూసుకొని జాగ్రత్తగా నడుపుకోవాలి. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి, హెల్మెట్ వాడాలి ముఖ్యంగా. ఇవన్నీ పాటిస్తూ స్లోగా వెళ్తే ఎటువంటి యాక్సిడెంట్స్ అసలు జరగవు. అది ఫాలో కాకుండా ఏదో హడావుడికి వెళ్ళిపోయి వాళ్ళు ఇబ్బంది పడి, వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పడి, కుటుంబాలు సర్వనాశనం అయిపోయే కన్నా మన జాగ్రత్త మనం తీసుకొని జాగ్రత్తగా నడుపుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇవన్నీ అందరూ ఫాలో అయ్యి అందరూ హ్యాపీగా ఉండాలని ఈ క్యాంప్ జరిగినందుకు నాకు ఇచ్చిన అవకాశానికి అందరికీ ధన్యవాదాలు.
గౌరవ పిడుగురాళ్ళ బార్ అసోసియేషన్ అధ్యక్షులు కుమారస్వామి గారికి, సీనియర్ న్యాయవాదులు చెన్నయ్య గారికి, ఇతర బార్ సభ్యులకు నా నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఈ కార్యక్రమం నిర్వహింపబడుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే రోడ్డు ప్రయాణికులు ఉన్నారో, అంటే పర్టికులర్గా two wheelers, motor cycle drive చేసే వాళ్ళు ఉన్నారో, వీళ్ళు చెన్నయ్య గారు చెప్పినట్టు లైసెన్స్తో పాటు ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ప్రతి ఒక్కరు ధరించాల్సింది హెల్మెట్. మీరు రోడ్డు మీదకి వచ్చారంటే సర్వసాధారణంగా ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు ఏం చేస్తాం మనం? జేబులో డబ్బులు ఉన్నాయా, కాళ్ళ చెప్పులు వేసుకుంటాం. దీంతో పాటే హెల్మెట్ ఉందో లేదో కూడా చూసుకోవాలి. కానీ టూ వీలర్ డ్రైవ్ చేసేవాళ్ళు హెల్మెట్ కంపల్సరీ. ఎందుకంటే చట్ట ప్రకారం హెల్మెట్ కంపల్సరీ. రెండోది మన ప్రాణాలు ఇంపార్టెంట్. బయటికి వెళ్ళామంటే ఏదో పని మీద బయటికి వెళ్తాం, ఆ పని ముగించుకుని మళ్ళీ సేఫ్గా ఇంటికి చేరాలంటే ఖచ్చితంగా మనం కొన్ని ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వాలి. ప్రతి వ్యక్తి కనీసం జాగ్రత్తలు తీసుకోవాలి. సపోజ్ మన రోడ్డుదే చూడండి, మన కోర్టు ఎదురుగా ఉన్న రోడ్డు, ఇక్కడ ట్రాఫిక్ ఆ రోడ్డు క్రాస్ చేయాలంటే చాలా ప్రమాదకరంగా ఉంది, బాగా ట్రాఫిక్ ఉంటుంది. మీరు టూ వీలర్ మీద మీరు స్లోగా రావచ్చు, కానీ ఎదురుగా వచ్చే అతను స్పీడ్గా వచ్చాడు అనుకోండి, మీరు చేయడానికి ఏమి ఉండదు. ఇన్ కేస్ జస్ట్ తగిలి వెళ్ళిపోయినా మీరు ఎటో ఒక మార్జిన్లో పడతారు. తలకు దెబ్బ తగిలింది అనుకోండి ప్రమాదం. తలకు దెబ్బ తగలకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా హెల్మెట్ ధరించాల్సి ఉంటుంది. హెల్మెట్ ధరించకపోతే ఏమవుతుందని చాలామంది అనుకుంటారు, నేను చాలా కాలం డ్రైవ్ చేస్తున్నాను, 20-30 ఏళ్ళు డ్రైవ్ చేస్తున్నాను, నాకు ఏం కాదు, హెల్మెట్ ఇదివరకు ఉందా ఇప్పుడు పెట్టుకోవాలా. హెల్మెట్ ఉంటే ఉపయోగం ఏంటంటే, ఒకవేళ మీకు ఏదైనా జరిగినా, పక్కకు పడినా, రోడ్డు మీద పడినా తలకి దెబ్బ తగలకుండా ఉండాలంటే హెల్మెట్ కంపల్సరీ. హెల్మెట్ ఎప్పుడైతే ఉంటుందో మీ తల వరకు దెబ్బ తగలదు. బాడీ మీద చిన్న చిన్న గాయాలైనా ఏదో రోజు తగ్గిపోతాయి. తలకి చిన్న దెబ్బ తగిలినా ఫ్యూచర్లో ఏదో ఒక ఎఫెక్ట్ ఖచ్చితంగా మీ మీద ఉంటుంది. సో అటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. ఇంకో రెండోది, హెల్మెట్ ధరించడం అనేది కంపల్సరీ. ఇప్పుడు చట్ట ప్రకారం ప్రతి టూ వీలర్ డ్రైవ్ చేసే వ్యక్తి హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించకపోతే ఏం చేస్తారు? ఫైన్ వేస్తారు. ఫైనే కదా ఈరోజు కట్టేద్దాం, రేపు కూడా కట్టేద్దాం అనుకుంటే ఏదో ఒక రోజు ప్రమాదం వచ్చిందనుకోండి, అప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇబ్బంది పడతారు.
చిన్న ప్రమాదమైనా పెద్ద ప్రమాదమైనా ఫ్యామిలీ అయితే ఇబ్బంది పడే తప్పదు. సో ప్రాణాల కంటే ముఖ్యం కాదు ఏది. ప్రాణాలు ఉండాలంటే రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు మళ్ళీ సేఫ్గా ఇంటికి చేరాలంటే ఏ ప్రమాదాలు జరగకుండా ఖచ్చితంగా మీరు హెల్మెట్ ధరించాలి. కనుక మీరు గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం ప్రతి ఒక్కళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు జేబులో డబ్బులు, ఏటీఎం కార్డు ఎలా చూసుకుంటున్నావు, ఇప్పుడు ఇంపార్టెంట్ ఇంకోటి ఫోన్, అందరి దగ్గర మొబైల్ ఉంటుంది. బయటికి వెళ్ళేటప్పుడు మొబైల్ ఎలా తీసుకుంటున్నారో హెల్మెట్ కూడా అలాగే తీసుకోండి. ఇక్కడి నుంచి హెల్మెట్ పెట్టుకోకపోతే నాకు ఏం కాదు, లేదా హెల్మెట్ పెట్టుకుంటే నాకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే జస్ట్ కొంచెం సేపే ఇబ్బంది, బండి డ్రైవ్ చేసినంత వరకే ఇబ్బంది హెల్మెట్ పెట్టుకుంటే. ఒకటి పెట్టుకోకపోతే దానికంటే ప్రమాదం జరగచ్చు. సో ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరిస్తారని కోరుకుంటున్నాను.